ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పాస్టర్కి గౌరవ వేతనం ఇచ్చాము అంటున్నారు, నిజమా?
ఇచ్చింది మాత్రం వాస్తవమే. కానీ నేను రాష్ట్రం అంతా నేను మాట్లాడను, కానీ నెల్లూరు జిల్లా వరకు మాట్లాడతాను. ఎన్ని వేల మంది అప్లై చేశారు, ఎంతమందికి ఇచ్చారు? దాదాపుగా నెల్లూరు జిల్లాలో పదివేల మంది దాదాపుగా, అంటే కరెక్ట్ సంఖ్య కాదు, దాదాపుగా ఏడు వేల నుంచి పదివేల దాకా పాస్టర్లు ఉన్నారు అన్ని నియోజకవర్గాల్లో.
ఓకే, ఫిగర్ తెలియదు.
అయితే ఇక్కడ వచ్చింది ఎంత? నాలుగు వందల మందికి ఒకసారి, ఒకసారి నూట చిల్లర ఎంతమందో ఒకసారి వచ్చింది.
ఓకే,
అంటే ఎంతమందికి వచ్చినట్టు?
సో వాస్తవంగా ఉండేటువంటి పాస్టర్ల గారి సంఖ్య అధికంగా ఉంది, తీసుకున్న వారి సంఖ్య చాలా పరిమితంగా ఉంది.
చాలా చాలా పరిమితంగా.
ఇది కూడా ఇది కూడా మసిపూసి మారేడుకాయనా?
కాబట్టి అంతే. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చిన్న పిల్లలకి మనం ఏం చేస్తాము, లాలీపప్పు చూపించి రా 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 అంటామే, గాలం వేస్తాం చూడండి, రా రా అంటే రారు కదా వాళ్ళు.
ఓకే ఓకే,
అదేదో చూపించి పిల్లల్ని ఆకర్షిస్తాం కదా.
ఆకర్షిస్తుంది. అవును.
ఆ విధమైనటువంటి దీంట్లో ఉందే తప్ప ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వం ఫెయిల్యూర్ ప్రభుత్వం. అప్పుడేదో ఒక్కసారి ఒక్కసారి నా నాకు ఒక్క అవకాశం ఇవ్వు, నాకు ఒక్క అవకాశం ఇవ్వు అన్నాడు. అప్పుడు మేమేమనుకున్నామంటే, అమ్మా మా వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గొప్ప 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 నాయకుడు, ఆయన తనయుడు, వారి ఆలోచనలే ఉంటాయని అనుకున్నాము.
సుభిక్షమైన పాలన చేశారు.
కానీ క్రిమినల్ మైండ్ అని మనకు తెలియదు కదా.
<laughs> క్రిమినల్ మైండ్ అంటే ఏ విధంగా అని చెప్పగలుగుతారు ఉదయ్ కుమార్ గారు?
ఇప్పుడు వాళ్ళ చిన్నాన్న చంపిన దాంట్లో ఆ వారి హస్తం లేదంటారా? అది వాళ్ళ ఆ చెల్లెళ్ళే చెప్తున్నారు, మేము కాదు చెప్పేది. వాళ్ళ ఒక తల్లికి పుట్టినటువంటి చెల్లెలే చెబుతుంది, వాళ్ళ చిన్నాన్న కూతురు చెప్తుంది, బోర్డుల మీద స్కెచ్లు వేసేలా చెప్తున్నారు.
ఓకే,
మరి అది నిజం కాదంటారా? మరి వారు నిందితులకి అండగా లేరంటారా? ఎంపీ టికెట్ మరలా వారికి ఇవ్వలేదంటారా?
ఓకే
కాబట్టి ఇవన్నీ కూడా క్రిమినల్ మైండే కదా. ఇంకొకటి కూడా నేను ఒక చిన్న ఇది చెప్తున్నాను,
సార్.
మైనార్టీలకి, ఎస్సీలకి, బీసీలకి నేను అవకాశం ఇచ్చాను అని చెప్పి చెప్తున్నాడు. Very good, hats off ముఖ్యమంత్రి గారికి.
ముఖ్యమంత్రి గారికి.
కానీ ఇక్కడ నా పూర్తయిన తర్వాత చెప్దాం ఆయనకి హ్యాట్స్ ఆఫ్ అనేది. వర్గంకు చెందినటువంటి, అంటే ఒక సామాజిక వర్గంకు చెందినటువంటి వారు బంధువులనో లేకపోతే ఇంకొకరినో ఇంకొకరినో వీళ్ళ మీద పెత్తనం పెట్టాడు.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ బటన్ నొక్కితే కానీ అక్కడ లైట్ ఎలగదే.
ఉమ్. అంతే కదా. ఉమ్.
అంటే ఈ రెడ్డిగా చేస్తే అక్కడ లైట్ ఎలుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే అందరి మీద అన్ని జిల్లాల్లో అందరు ఎమ్మెల్యేల మీద ఆ విధమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చాడు.
ఉమ్.
కానీ ఆ ఒత్తిడిని సింహం ఎప్పుడు జూలు తెలుస్తుందే తప్ప ఓర్చుకో అంటే సింహానికి కొంత ఓర్పు అనేది ఉంటుంది. ఆ ఓర్పుని కోల్పోవటం వల్ల శ్రీధర్ రెడ్డి గారు బయటికి రావటం జరిగింది. అంతేకాదు నిధులు ఇవ్వకపోవటం కూడా పెద్ద మైనస్ పాయింట్.
ఉమ్.
ఈరోజు వారు బయటికి రావటం ద్వారా మీరు నమ్ముతారో నమ్మరో, టీడీపీకి ఒక హోందాతనం వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా, ఒక జిల్లాలోనే కాదు.
రాష్ట్ర వ్యాప్తంగా. ఉమ్. ఉమ్.
ఈరోజు అందరూ నాకు ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు అన్ని ప్రాంతాల్లో, ఎలా ఉందాడా మీ శ్రీధర్ రెడ్డి గెలిచేస్తాడా అని చెప్తున్నారు బయట నుంచి.
ఉమ్. ఉమ్. బయట నుంచి వచ్చే టాక్ ఇదేనా? ఆ.
మరి వాళ్ళకి సర్వేలు లేకుండానే వాళ్ళు శ్రీధర్ రెడ్డి గారు గెలిచేస్తారని చెప్తున్నారు.
ఉమ్.
కాబట్టి ఇలాంటి క్రిమినల్ పాలనలో ఉండేదానికంటే సుభిక్షంగా మా శ్రీధర్ అన్న దగ్గర నవ్వుతూ హ్యాపీగా వారితో అడుగులు అడుగు వేస్తూ ముందుకు పోవటం మాకు సంతోషం.
ఉమ్. ఉమ్. సరే, ఇందాక మీరు మాట్లాడుతూ క్రైస్తవ సోదరుల మద్దతు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమికి ఉంటుంది, అదే విధంగా రూరల్ నియోజకవర్గానికి వస్తే అధికంగా ఉంటుంది అన్నారు. సో మొత్తానికి రూరల్ నియోజకవర్గంలో ఎన్ని చర్చెస్ ఉన్నాయి సార్ ఈ క్రైస్తవ సంఘాలు?
దాదాపుగా నెల్లూరు రూరల్ వరకు అయితే మూడు వందల నలభై చర్చీలు ఉన్నాయి. ఒక నలభై నుంచి ఒక అరవై మంది దాకా అంటే సువార్థికులు ఉన్నారు.
ఉమ్.
వారికి చర్చెస్ ఏం లేవు, పాస్టర్లుగా ఉన్నారు కానీ సువార్థికులుగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే ఆల్మోస్ట్ ఆల్ నాలుగు వందల మంది సేవకులు మా రూరల్ ప్రాంతంలో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ నిన్న నేను ఒక గృహానికి వెళ్ళాను, నిన్న ఉదయమే వెళ్ళాను.
ఉమ్.
ఆ పాస్టర్ గారు ఐదు గంటలకు లేస్తారు.
ఉమ్.
లేచి శ్రీధర్ అన్న గారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు ఆశ్చర్యం వేసింది, ఇల్లేంది అందరూ ఇట్లా చెప్తున్నారు, అక్కేంది ఇట్లా, అయ్యా శ్రీధర్ అన్న గెలుస్తాడయ్యా, నేను ప్రార్థన చేస్తున్నానయ్యా అని చెప్పినప్పుడు నాకు హృదయంలో నుంచి ఆనందం పొంగుకొచ్చింది అంతే.
ఉమ్. ఉమ్. Very good. ఆ.
ఎందుకంటే వారంటే అభిమానించేవారు చాలామంది ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు ప్రతిదీ గమనిస్తుంటారు సార్, నడవడిక గమనిస్తుంటారు, ప్రవర్తన గమనిస్తుంటారు, తర్వాత చేసే పనులు, అభివృద్ధి పనులు చూస్తుంటారు, అన్నీ చూస్తుంటారు.
ఉమ్.
కాబట్టి ఎవరు ఏంటనేది ఇప్పుడు చిన్న పిల్లలు కూడా చెప్పేస్తున్నారు.
శ్రీధర్ రెడ్డి అంటే ఏంటి, ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే ఏంటి చెప్పేస్తారు.
అంతే.
ఏ విధంగా చూసినా సరే ఆదాల ప్రభాకర్ రెడ్డి కన్నా శ్రీధర్ రెడ్డి బలమైన అభ్యర్థి, గెలుపు అయింది అని మీరు అంటున్నారు. సో ఏ విషయంలో పర్టికులర్గా ఫలానా విషయంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి కన్నా శ్రీధర్ రెడ్డి గొప్ప అని మీరు చెప్పగలరు?
అన్ని విషయాల్లో సార్, ఒక్క విషయం అనేది ఇప్పుడు ఒక్క విషయం పోలిక అనేది కాదు, అన్ని విషయాల్లో. ఇప్పుడు సామాన్యుడైనా సరే శ్రీధర్ అన్న దగ్గరకు పోయి మాట్లాడచ్చు. అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గరికి పోవాలంటే సామాన్యుడు పోగలడా? అక్కడ ఒక ఐదారు మంది రెడ్డి గారులు కూర్చొని ఉంటారు. ఆ ఏరియా విలేజెస్ నాయకులు, వారు చెప్తేనే కదలాలా, వారు చెప్తేనే ఆఫీస్కి రావాలా. కానీ ఇక్కడ అట్లా కాదే, నాయకులైనా కూడా వింటారు, కానీ సామాన్యులకు కూడా వారి దగ్గర స్వాతంత్రం ఉంది శ్రీధర్ రెడ్డి గారి దగ్గర.
ఓకే, శ్రీధర్ రెడ్డి గారి దగ్గర
అంతేకాదు పని వర్క్ కూడా విషయంలో కూడా మీరు చిన్న ఉదాహరణ చెప్తాను. అక్కడ కొత్తూరు దగ్గర కాలువలో దిగినప్పుడు ఆ బ్రిడ్జి డ్రైన్లో దిగారు, కాలువలో దిగారు.
డ్రై డ్రైన్లోనా సార్?
ఆ బ్రిడ్జి కొరకు చాలాసార్లు అడిగారు, చాలాసార్లు అడిగారు. అయితే ఆ బ్రిడ్జి రాలా. ఆ కాలువలో దిగి ఎవరైనా సరే ఆ మురికి కాలువలో గంటల తరబడి ఉండగలరా? అంటే ఒక విధంగా చెప్పాలంటే కార్యసాధకుడు, అపర భగీరథుడు అని చెప్పచ్చు. కాబట్టి అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, వారేం చేశారు, ఈరేం చేశారు అన్నీ చూస్తూ ఉంటారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత ఎన్నిసార్లు ఎన్ని ప్రాంతాలకు వచ్చాడు సార్? మా ఇంట్లో మా చిన్న పిల్లలు కూడా చెప్తారు సార్, ఏమని చెప్తారు? శ్రీధర్ అంకుల్, శ్రీధర్ అంకుల్ అని చెప్తారు. చిన్న పిల్లలు అడిగినా కూడా ఈయన ఎవరమ్మా అని. ఆదాల ప్రభాకర్ రెడ్డిని చూపించి ఈయన ఎవరంటే ఎవరో.
<laughs>
కాబట్టి పొంతన ఎక్కడా? పొంతన అనేది కరెక్ట్ కాదు.
శ్రీధర్ రెడ్డి గారి అభ్యర్థిత్వం అంతా పోల్చి చూస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి అభ్యర్థిత్వం సరిపడుతుంటారు.
నాయకత్వంలో సరిపడదండి, నాయకత్వంలో సరిపడదు.
సరిపడదు.
ఒకవేళ ఆయనకి వేల కోట్ల ఆస్తులు ఉండొచ్చు ఏమో కానీ, డబ్బులు పోయొచ్చు కానీ, మా శ్రీధర్ అన్న శ్రీధర్ అన్న అంతే.
కార్యకర్తల కష్టాల్లో పాలు పంచుకునే విషయంలో జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగానే శ్రీధర్ రెడ్డి గారు ఒక విభిన్నమైనటువంటి శైలి. వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళకి ఆర్థిక సహాయం కావచ్చు, మానసిక ధైర్యం కావచ్చు, అన్ని కలగజేస్తారు అంటుంటారు శ్రీధర్ రెడ్డి గారు. నిజమేనా?
వాస్తవం సార్. ఎందుకంటే వారు మొహం చూసే చెప్పేస్తారు, కార్యకర్తల మొహం చూసే ఏం అలా ఉన్నావు అంటాడు.
అంటే
ఆయన దగ్గర పోయి కూర్చున్నప్పుడు ఏం అలా ఉన్నావు అన్నా, ఈ ప్రాబ్లంలో ఉన్నానంటే, ఏ దాని ఏముంది, ఆయన నిమిషాల్లో చెప్పడు, నేను ఇది చేస్తున్నానని చెప్పడు, చేసి చూపించి చేసి చూపించి ఈ ప్రాబ్లంలో ఉన్నావు కదా, ఆ ప్రాబ్లానికి తీర్చేస్తాడు.
ఉమ్.
కాబట్టి కార్యకర్తలు అందరూ కూడా వారంటే అభిమానం అంతే.
ఓకే ఓకే
నేనే కాదు, అందరూ కూడా ఆ విధమైనటువంటి అభిమానాన్ని పొందుకున్నటువంటి వ్యక్తి.
మరొక నాయకులతో పోల్చి చూస్తే మరొక నాయకులు అయితే కేవలం ఎలక్షన్ సమయంలో ఆ వన్ ఇయర్ వరకు కార్యకర్తల బాగోగులు పట్టించుకుంటూ షో చేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ పబ్బాన్ని గడుపుకుంటారు. సో శ్రీధర్ రెడ్డి గారు మాత్రం ఒక నిరంతర ప్రక్రియ, ఎప్పటికీ కార్యకర్తకి, సామాన్య ప్రజలకి ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ముందుంటాడు సమస్య పరిష్కారం కొరకు. ఇది నిజంగా మీ రూరల్ నియోజకవర్గ ప్రజలకు అదృష్టం అంటారు.
చాలా అదృష్టం సార్ అది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ పోయినసారి మైనార్టీస్ వారితో చేసినటువంటి సేవకి ఒక సామాన్యమైన వ్యక్తికి
ఉమ్.
కార్పొరేషన్ చైర్మన్గా ఇప్పించగలిగారు.
ఉమ్.
అంతేకాదు, వారు ఎన్నో, ఈరోజు మేయర్ గారు వెళ్ళిపోయింది అటు ఉంది.
ఉమ్.
మేయర్ గారు ఎవరు పుణ్యం, ఎవరో తెలియనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి వాళ్ళ భర్త జయవర్ధన్ శ్రీధరన్న గారి దగ్గర ఒక నమ్మకంగా ఉన్నాడు అనేటువంటి ఒక ఒకే ఒక కారణంతో ఒక ఉన్నతమైనటువంటి ఉన్నతమైన వాళ్ళైతే పొందలేరు కదా అది.
ఉమ్. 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 కారణం. ఉమ్, కరెక్ట్, ఖచ్చితంగా
అది శ్రీధరన్న గిరాన్ని ఇచ్చినటువంటి ప్రోద్బలం కాదంటారా?
అవకాశం ఖచ్చితంగా.
కాబట్టి ఇలాంటి అంటే కొంతమంది కృతజ్ఞత హీనులు ఉంటారు, కృతజ్ఞత కలిగి ఉంటారు.
ఉమ్. ఉమ్.
కొంతమంది వారు ఏమి చేయకపోయినా సరేలే వారు ఏదో ఒక రోజు మనకు చేయకుండా ఉంటారా అనేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి మేమంతా కూడా కార్యకర్తలుగా శ్రీధర్ రెడ్డి గారి వైపే ఉంటాం.
శ్రీధర్ రెడ్డి గారి వైపు.
నెల్లూరు రూరల్ అంటే శ్రీధర్ అన్న, శ్రీధర్ అన్న అంటే నెల్లూరు రూరల్.
ఉమ్.